అన్నదాతలను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. గుంటూరు ఎన్జీరంగా వ్యవసాయ వర్సిటీలో జరిగిన పీఎం ధనధాన్య కృషి యోజన పప్పు ధాన్యాల ఆత్మ నిర్భరత కార్యక్రమాల ప్రారంభోత్సవాల్లో మంత్రి పాల్గొన్నారు. వ్యవసాయ అనుబంధ రంగాల్లో పురోగతి సాధించడంతో పాటు పప్పు దినుసుల సాగులో స్వయం సమృద్ధి సాధించేందుకు ఇలాంటి పథకాలు దోహదం చేస్తాయన్నారు.
ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన కార్యక్రమం, దీనివల్ల రాష్ట్రంలో రైతాంగానికి చాలా మేలు చేకూరుతుంది. ఆహార ఉత్పత్తుల్లో ఇప్పటికే దేశం ప్రపంచంలో అగ్రగామిగా ఉంది. అయితే దేశంలో ఉన్నటువంటి ఆహార ఉత్పత్తులకు అనుగుణంగా ఏవైతే ఈరోజు 100 జిల్లాలు దేశంలో అనౌన్స్ చేశారో దేశ యావరేజ్కి చేరుకోవడానికి ఈ స్కీము చాలా ఉపయోగపడుతుంది. అందులో ఈ 4 జిల్లాల్లో మనకి అనేకమైనటువంటి కార్యక్రమాలు, హార్వెస్టింగ్ కానీ, పోస్ట్ హార్వెస్టింగ్ కానీ, కోల్డ్ స్టోరేజ్లు కానీ, గోడౌన్స్ కానీ, ఇటువంటి కార్యక్రమాలన్నీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ స్కీమ్ వల్ల 26 జిల్లాల్లో ఏదైతే కందులు, మినుగులు 100% ప్రొక్యూర్ చేసే అవకాశం ఉంది. కాబట్టి మేము రైతులకు కూడా కోరుతున్నాం, పప్పు దినుసుల్ని బాగా ఉత్పత్తి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా కృషి చేస్తుంది. ఈ పథకాన్ని ఎక్కడెక్కడ ఉపయోగించుకోవాలో, ఏ విధంగా ఉపయోగించుకోవాలో అన్ని విధాలుగా ఉపయోగించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.